అయ్యప్ప అనుగ్రహం ఉంటే వచ్చేవి రాక మానవు, పోయేవి పోక మానవు. నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్ అందరికీ కూడా పేరు పేరున నమస్తే అండి. మా బాబు పుట్టింది ముక్కోటి ఏకాదశి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు అనమాట. బాబు పుట్టినరోజుకి పడి పూజ చేయట్లేదే, ఈసారి కుదరట్లేదే అని చెప్పేసి మేము అనుకుంటాము. కానీ తెల్లవారే అంతకు ముందు రోజే మాకు పిలుపు వచ్చేసింది, తెల్లవారి మా ఇంట్లో పడి పూజ ఉంది రండి అని చెప్పేసి. చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. అయ్యప్ప అనుగ్రహం ఎప్పటికీ ఇలాగే మా కుటుంబానికి ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అయ్యప్ప అనుగ్రహం ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. ఇంకొకటి ఏంటంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. అసలు కళ్ళు కూడా ఊహించలేదు ఇంత స్పెషల్గా నేనే అయ్యప్పకి నేను అభిషేకం చేస్తానని. ఇంకా ముందు రోజే మా బాబుకి సెలబ్రేషన్స్ అనేది స్కూల్లో జరిపించామన్నమాట. ఎందుకంటే పిల్లలకి వాళ్ళ స్కూల్లో వాళ్ళ తోటి పిల్లలు సెలబ్రేషన్స్ అనేది బర్త్డే సెలబ్రేషన్స్ వాళ్ళు చేయించుకుంటారు. వాడికి కూడా ఒక ఫీలింగ్ అనమాట, నేను కూడా స్కూల్లో చేయించుకోవాలి, స్కూల్లో బర్త్డే చేసుకోవాలి అని చెప్పేసి. ఇంకా వాడే చెప్పాడు పెన్సిల్స్ మా నేను ఒక్కడనే కాదు మా ఫ్రెండ్స్ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి వాడు చెప్పాడు. ఇంకా వాడి కోరిక మేరకు వాడికి మా స్వామి పెన్సిల్స్, అలాగే sharpener, eraser, polo pencils, colour pencils ఇవన్నీ కూడా వాడి ఫ్రెండ్స్కి ఇప్పించామన్నమాట. వాళ్ళు కూడా తెగ హ్యాపీగా ఉన్నారండి, చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. అలా పిల్లలు పిల్లలు హ్యాపీగా ఉంటే ఇంకా మనకేం కావాలి చెప్పండి. ఇప్పుడే కదా మెమొరీ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది. పెద్దగా అయ్యాక వాళ్ళకి చిన్న చాక్లెట్ ఇచ్చినా సరే అండి, కానీ ఈ టైంలో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటే ఇంకా లైఫ్ మొత్తం హ్యాపీగా స్పెండ్ చేసేస్తూ ఉంటారు. ఇంకా అయ్యప్ప ఎప్పుడు మమ్మల్ని చల్లగా చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అయ్యప్పని ప్రతి ఒక్కరూ నమ్ముకోండి. మీకు ఏ విధమైనటువంటి కోరికలున్నా సరే ఖచ్చితంగా ఆయన తీరుస్తాడు అయ్యప్ప. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. అలాగే మనల్ని మంచిగా చూసే వాళ్ళకి మంచే జరగాలి, అంతే అండి. ప్రతి ఒక్కటి మన మనసులో అనుకుంటే సరిపోతుంది. అయ్యప్ప కంపల్సరీ మనకి తీరుస్తూనే ఉంటాడు మన కోరికల్ని, ఎప్పుడు మన వెంటే ఉంటాడు. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తూ మీరు హ్యాపీగా ఉండండి. అలాగే మా బాబుకి అయితే ఇంకా కేక్ కటింగ్ మేము చేయొద్దు చేయొద్దు అని ప్రతి ఇయర్ అనుకుంటాము. కాకపోతే ఎలాగోలాగా వచ్చేస్తూ ఉంటుంది వాడి కోసం. ప్రతి ఒక్కటి వాడి కోసం వచ్చేస్తూనే ఉంటాయండి. నిజంగా చాలా హ్యాపీ వాడి బర్త్డే అన్నీ కూడా హ్యాపీ. అలా అని పెద్దోడికి ఏది తక్కువ చేయలేదనమాట. వాడి బర్త్డే మొత్తం కుటుంబంతో చేసుకుంటాడు, వీడేమో ఫ్రెండ్స్ చేసుకుంటాడు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈ వీడియో ఈ year video of the year అనమాట. చాలా హ్యాపీ. అలాగే మీరందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మీరు షేర్ చేస్తూ ఉండండి. అలాగే మా బాబుకి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. ఒకప్పుడు నిప్పును చూస్తే భయపడేది, కానీ ఇప్పుడు అలా ఏం లేదు, హ్యాపీ. ఇలాగే చిరునవ్వుతో ఇద్దరు బాబులు హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నానండి. అలాగే ఈ వెలుగు ఎలా అయితే వెలుగుతుందో ప్రతి ఒక్కరి జీవితంలో అలాగే వెలుగుతూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా సంతోషంగా ఉండండి. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాడో కదా. <laughs> ప్రతి ఒక్కరూ మీ బంగారు దీవెనల్ని మా బాబులిద్దరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.